ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఆరంభం నుంచి అదరగొడుతున్న పంజాబ్ కింగ్స్కు ప్లే ఆఫ్స్లో షాక్ తగిలింది. లీగ్ స్టేజ్ను టాప్ ప్లేస్లో ముగించిన ఆ జట్టును తొలి క్వాలిఫైయర్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చిత్తుగా ఓడించింది. ఆర్సీబీ బౌలర్ల దెబ్బకు కేవలం నూట ఒక్క పరుగులకే పంజాబ్ కుప్పకూలింది. ఈ టార్గెట్ను బెంగళూరు కేవలం పది ఓవర్లోనే ఛేదించి ఫైనల్లో అడుగుపెట్టింది. అయితే ఈ ఓటమితో పంజాబ్ ఐపీఎల్ ప్లే ఆఫ్ చరిత్రలోనే ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. గత ఏడాది కెప్టెన్గా కోల్కతా నైట్ రైడర్స్కు ఐపీఎల్ ట్రోఫీ అందించిన శ్రేయస్ అయ్యర్ ఈసారి పంజాబ్ను కూడా ఐపీఎల్ విన్నర్గా నిలబెడతాడని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. క్వాలిఫైర్ వన్లో ఓడిన పంజాబ్ ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శ్రేయస్ ఈ ఓటమి తర్వాత కీలక వ్యాఖ్యలు చేశాడు. తాము ఓడింది పోరాటంలోనే తప్ప యుద్ధంలో కాదంటూ వ్యాఖ్యానించాడు. క్వాలిఫైర్ టూలో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తామని పంజాబ్ కెప్టెన్ చెప్పుకొచ్చాడు. మ్యాచ్ ఓడిన తర్వాత శ్రేయస్ అయ్యర్ తన బౌలర్లను కానీ పిచ్ని కానీ నిందించలేదు. ముఖ్యంగా pace attack, leg spinner Suyash Sharma బౌలింగ్ను ఎదుర్కోవడంలో తాము రాంగ్ షాట్లు ఆడామని అంగీకరించాడు. తమ వ్యూహాలు మైదానంలో అమలు చేయడంలో ఫెయిల్ అయ్యామన్నాడు. తర్వాత కీలక మ్యాచ్కు ముందు తప్పులను సరిదిద్దుకుంటామని అయ్యర్ స్పష్టం చేశాడు. ఓటమిని మర్చిపోవడం కంటే దాని నుంచి పాఠాలు నేర్చుకోవడమే ముఖ్యమని అయ్యర్ చెప్పాడు. ఒత్తిడిలో బ్యాటింగ్ యూనిట్ కుప్పకూలిందని, మారుతున్న పిచ్ పరిస్థితులకు తగ్గట్టుగా ఇంకా బాగా ఆడాల్సిందన్నాడు. ముల్లాన్పూర్ పిచ్ అనూహ్యమైన బౌన్సును అందించినా కెప్టెన్ దాన్ని సాకుగా చూపించలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత తొలిసారి ఐపీఎల్ ఫైనల్కు చేరేందుకు పంజాబ్కు ఇంకా ఒక అవకాశం మిగిలే ఉంది. ముంబై గుజరాత్ మధ్య జరిగే ఎలిమినేటర్ మ్యాచ్ విజేతతో పంజాబ్ రెండో క్వాలిఫైయర్లో తలపడుతుంది.